హలో అందరికీ శ్రీ శాంభవి జ్యువెలర్స్ నుండి స్వాగతం. హైదరాబాద్లో బంగారం, వెండి ధరలు తాజా అప్డేట్. శ్రీ శాంభవి జ్యువెలర్స్ పండుగ ఆఫర్లు. బంగారం మరియు వెండి ధరలు. ఇరవై రెండు క్యారెట్ బంగారం ప్రతి పది గ్రాములకు డెబ్బై ఒక్క వేల యాభై రూపాయలు. ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ప్రతి పది గ్రాములకు డెబ్బై ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయలు. కిలో వెండి తొంభై ఒక్క వేల ఐదు వందల రూపాయలు. పండుగ సీజన్లో బంగారం మరియు వెండి కొనుగోలులో ప్రత్యేక ఆఫర్లు అందుబాటులో ఉన్నాయి. మీకు బంగారం కొనుగోలులో మరింత ప్రత్యేకతను అందించడానికి శ్రీ శాంభవి జ్యువెలర్స్ వివిధ ఆకర్షణీయమైన ఆఫర్లను అందిస్తుంది. శ్రీ శాంభవి జ్యువెలర్స్ పండుగ ప్రత్యేకతలు. తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ గోల్డ్ నాణ్యతకు ప్రమాణం. మేము హాల్మార్క్ తొమ్మిది ఒకటి ఆరు గోల్డ్ ని మాత్రమే అందిస్తున్నాము. ఇది నాణ్యతకు మరియు నిబంధనలకు అనుగుణంగా ఉంటుంది.
No G S T, no V A percent.
మా ప్రత్యేక ఆఫర్ కింద అదనపు జీఎస్టీ లేదా మేకింగ్ ఛార్జీలు వా లేకుండా గోల్డ్ కొనుగోలు చేసుకునే అవకాశం. ఈ ఆఫర్ ద్వారా మీరు నాణ్యమైన బంగారాన్ని తక్కువ ఖర్చుతో పొందవచ్చు. పండుగ డిజైన్లతో కొత్త ఆభరణాలు. ప్రత్యేక డిజైన్లతో రూపొందించిన కొత్త మరియు ప్రత్యేక ఆభరణాలను మేము ఈ పండుగ సీజన్లో అందుబాటులో ఉంచాము. గోల్డ్ వజ్రాల నెక్లెస్, వజ్రాల హారం, వజ్రాల వడ్డానం, వజ్రాల వంకీలు, వజ్రాల చెవిపోగులు వంటి వివిధ సంప్రదాయ మరియు ఆధునిక డిజైన్లను మా స్టోర్లో పరిశీలించండి. ముఖ్యమైన సమాచారం: పండుగ సమయంలో మాత్రమే ప్రత్యేక ఆఫర్. ఈ ఆఫర్లు పండుగ సీజన్కు మాత్రమే పరిమితం కావున త్వరగా సందర్శించి మీకు నచ్చిన ఆభరణాలను కొనుగోలు చేయండి. ప్రత్యేక ఆభరణాలను పొందేందుకు అవగాహన, బంగారం ధరలు మరియు ఆభరణాల ఎంపికపై విస్తృత అవగాహన కలిగి ఉండటం మరియు సరైన సమయానికి కొనుగోలు చేయడం ద్వారా మంచి పెట్టుబడి పొందవచ్చు. శ్రీ శాంభవి జ్యువెలర్స్ లో బంగారం మరియు వెండి కొనుగోలుతో పండుగను మరింత సంపూర్ణంగా జరుపుకోండి.